Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అరవింద్ అయితే ఎలా అయినా సరే మురళి పాపని ఎత్తుకెళ్తున్నాడు అన్న నిజాన్ని విక్రమాదిత్యకి చెప్పాలని చాలా చాలా ప్రయత్నాలు చేస్తుంది. కానీ తనని కాపలా ఉంచిన వాళ్ళు అరవిందని ఎట్టి పరిస్థితుల్లో బయటికి విడిచిపెట్టరు. అలాగే మొబైల్ కూడా ఇవ్వరు. అరవింద్ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే దివ్య వాళ్ళ బావ కోసం చూస్తూ సడన్గా పులివేషంలో ఉన్న వ్యక్తి దివ్యని భయపెట్టేసరికి దివ్య అతన్ని తిడుతుంది. ఇంకా వెంటనే మోహానికి ఉన్న మాస్క్ని తీసి తన మోహాన్ని దివ్యకి చూపించడంతో దివ్య, బావా ఏంటి నువ్వు, ఎవరైనా చూస్తే నీకెంత ప్రాబ్లమో తెలుసా అని అనడంతో దానికి మురళి, ఎవ్వరు చూడకుండా ఉండడానికే కదా ఇలా వచ్చింది. చూడు దివ్య, ఈరోజు ఎలా అయినా సరే పాపని తీసుకెళ్ళడానికి నువ్వే నాకు సహాయం చేయాలి, అర్థమవుతుందా? నేను చెప్పింది చెప్పినట్టు చేయాలి అని చెప్పడంతో దానికి దివ్య, సరే బాబా, నీకోసం నేనేం చేయమన్నా చేస్తాను అని చెప్పి దివ్య ఇక మాట్లాడుతూ ఉండగా సడన్గా విక్కీ దూరం నుంచి దివ్య ఎవరితో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఇక ముందుకు వచ్చేసరికి ఆ మారువేషంలో ఉన్న మురళితో దివ్య మాట్లాడటం గమనించి, దివ్య ఏం చేస్తున్నావమ్మా ఇక్కడ అని అడగడంతో దివ్య, అది అన్నయ్య, ఇతను పిల్లలతో ఆడ పిల్లల్ని ఆడిపించకుండా ఇలా ఒంటరిగా విడిగా వచ్చి నుంచుంటున్నాడు. అసలు ఇతనికి డబ్బులే ఇవ్వద్దు, ఇతనికి అనవసరంగా ఈ ఫంక్షన్కి పిలిచారు అని చెప్పి ఇంకా దివ్య మాట్లాడుతుంటే అతనితో నేను మాట్లాడతాను వెళ్ళు నువ్వు అని చెప్పి దివ్యని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక మురళి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న విక్రమాదిత్య అయితే దివ్య ఇతనితో ఏదో సీరియస్గా మాట్లాడింది, నేనొచ్చేసరికి అసలు ఏమీ తెలియనట్టుగా ప్రవర్తిస్తుంది. నిజంగానే తనన్నట్టు పిల్లలతో ఆడకుండా ఇక్కడ ఒంటరిగా వచ్చి ఉండడం వల్లే తను అతని మీద గట్టిగా అరిచిందా అని చెప్పి విక్కీ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో పద్మావతి అయితే అరవింద అక్కడికి వచ్చి పాప అన్నప్రసన్నలో తను కూడా ఉన్నట్టుగా ఊహించుకుంటుంది. ఉన్నట్టుండి ఒక్కసారిగా స్పృహలోకి వచ్చేసరికి అక్కడ ఎవ్వరూ కనిపించరు. పద్మావతి కాస్త ఎమోషనల్ అవుతుంది. ఐరా తల్లి, నువ్వు అందరి మధ్యలో సంతోషంగా నీ అన్నప్రాసనని జరుపుకోవాలి అనుకున్నాం, కానీ అరవింద వదిన ఈరోజు ఇక్కడ లేదు, నీ కన్న తల్లి నీకు దూరమైంది అని చెప్పి ఇక పద్మావతి తనలో తను బాధపడుతూ ఉంటుంది. ఇంతలో విక్కీ పద్మావతి భుజం మీద చెయ్యి వేసేసరికి పద్మావతి ఉలిక్కిపడి విక్కీ వైపు చూస్తుంది. ఏమైంది? ఇందాకేమో అనుతో ఏదోలా మాట్లాడావు, ఇప్పుడేమో నీలో నువ్వే ఏదో కలగంటున్నావు, అసలు నీకేమైంది? నా దగ్గర నువ్వేమన్నా దాచిపెడుతున్నావా అని అడగడంతో దానికి పద్మావతి ఏమీ లేదు అన్నట్టుగా తల ఊపి తన కలనీళ్లు తుడుచుకుంటుంది. ఇంకా పాప అరవింద ఊహల్లో నిజమైనట్టు అచ్చం పెన్ను పుస్తకం పట్టుకుంటుంది. అలా పట్టుకోగానే ఉన్నట్టుండి పుస్తకంలో నుంచి అరవింద ఫోటో బయటికి రావడంతో పాప ఆ ఫోటోని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంటున్నట్టుగా తన మొహానికి హద్దుకుంటుంది. అది చూసిన కుటుంబం మొత్తం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక విక్కీ అయితే చాలా ఎమోషనల్ అవుతాడు. అక్క అక్క ఉంటే ఖచ్చితంగా ఈరోజు ఈ బారసాల చాలా సంతోషంగా ఉండేది. నా మేనకోడలికి కూడా ఇలాగే రంగరంగ వైభవంగా బారసాల ఫంక్షన్ జరిగేది, సారీ అన్నప్రసన్న ఫంక్షన్ జరిగేది. ఎక్కడ ఉందో అని చెప్పి ఇంకా విక్కీ తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. ఇంకా పద్మావతి అయితే విక్కీ భుజం మీద చెయ్యి వేసి, సారు మీరేం బాధపడకండి, ఈరోజు ఐరా అన్నప్రసన్న జరుగుతుంది. ఆ స్థానంలో నీ మేనకోడలే ఉందని మీరు ఎందుకు అనుకోకూడదు. చూడండి, మీరేం బాధపడకండి, ఖచ్చితంగా రాఖీ పౌర్ణమి కల్లా మీ అక్కయ్య తన స్వహస్తాలతో మీ చేతికి రాఖీ కడుతుంది. ఇక ఈ రెండు చేతులతో మీ మేనకోడల్ని ఎత్తుకొని ముద్దాడతారు అని చెప్పి ఇక పద్మావతి అయితే విక్కీతో చెప్పడంతో విక్కీ పద్మావతిని హత్తుకొని, పద్మావతి నిజమేనా, నువ్వు చెప్పేది నిజమా? నిజంగానే మా అక్క నాకు రాఖీ కడుతుందా? నా మేనకోడలు తిరిగి మళ్ళీ నా దగ్గరికి చేరుకుంటుందా అని చెప్పి ఇక విక్కీ పద్మావతితో అంటూ ఉంటే ఉన్నట్టుండి అను కంగారు పడుతూ, ఏమండి పాప కనిపించట్లేదండి అని ఇంకా ఆర్యతో చెబుతుంది. ఆర్య, అదేంటి ఇప్పటి వరకు పాపని నువ్వేగా ఎత్తుకున్నావు, ఇంతలో పాప కనిపించట్లేదంటున్నావేంటి అని అంటుంటే, పాప పాలు తాగి చాలాసేపు అయిందని పాప పా పాపకి పాలు కలుపుదామని బయటికి వెళ్ళాను. నా చేతిలో నుంచి అత్తయ్య పాపని తీసుకున్నారు. తర్వాత పాప కనిపించటం లేదు. అత్తయ్య గారిని అడిగితే నాకు తెలీదు, ఇక్కడే ఊయలలో పడుకోపెట్టాను అంటున్నారు అని అనడంతో ఇంకా వెంటనే ఆర్య, ఏంటి పాప కనిపించట్లేదా అని కంగారు పడుతూ ఇక ఇల్లంతా వెతుకుతారు. ఆ మాటలు వినపడడంతో పద్మావతి విక్కీ ఒక్కసారిగా పరుగులు తీసి హా హాల్లోకి వస్తారు. అందరూ కూడా కంగారుగా పాప ఎక్కడ ఉంది అని వెతుకుతూ ఉంటారు. ఇంతలో అక్కడ దివ్య కనిపించదు. దివ్య కనిపించకపోవడంతో ఇక పద్మావతి ఎందుకు కంగారు పడతారు, పాపని దివ్య ఎత్తుకుని ఉండొచ్చు అని చెప్పి ఇక దివ్య దగ్గరికి వెళ్ళేసరికి నిజంగానే అందరూ అనుకుంటున్నట్టు పాప దివ్య దగ్గరే ఉంటుంది. ఇక దివ్య, పాపని ఎవ్వరికీ చెప్పకుండా ఎందుకు ఇలా బయటికి తీసుకొచ్చావు, ఇంట్లో ఎంత కంగారు పడుతున్నారో తెలుసా అని అంటూ ఉంటే ఇంకా అను కూడా దివ్య చేతిలోంచి పాపని తీసుకుని, చూడు దివ్య, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయకు, ఒక్క క్షణం నా గుండాగినంత పని అయింది అని చెప్పి పాపని గుండెలకి హత్తుకుంటుంది. ఇదంతా చూసిన మురళి, ఛా, ఈ ప్లాన్ కూడా మిస్ అయింది. ఈ దివ్య పాపని తీసుకొచ్చి నాకిమ్మంటే అనవసరంగా బయటికి వెళ్ళి అడ్డంగా దొరికిపోయింది. మళ్ళీ ఇప్పుడు పాపని తీసుకెళ్లే అవకాశం నాకు రానే రాదు. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు పాపని నేను తీసుకుని వెళ్ళవలసిందే, అరవిందతో సంతకాలు పెట్టించి తీరాల్సిందే అని చెప్పి ఇక మురళి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. దివ్య పాపని ఇచ్చిన తర్వాత ఒక్క క్షణం అమ్మా అనుకుంటుంది. ఎందుకంటే పాపని ఎత్తుకెళ్లడం దివ్య కూడా కాస్త కష్టపడుతున్నావు, అది ఒక అనాథ బిడ్డ, నువ్వు అనవసరంగా ఆ పాప గురించి ఎక్కువ టెన్షన్ పడుతున్నావు అని అంటూ ఉంటే ఇక తప్పని పరిస్థితుల్లో మురళి, దివ్య ఇంతవరకు నీ దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను. ఆ పాప ఎవరో కాదు, ఆ పాప నాకు అరవిందకి పుట్టిన కూతురు. అందుకే అందుకే ఆ బిడ్డని అడ్డం పెట్టుకుని అరవిందతో ఆస్తి పత్రాల మీద సంతకాలు పెట్టించుకోవాలని నా ఈ ప్రయత్నం అని అంటూ ఉంటే, బావా ఏం మాట్లాడుతున్నావు, ఆ పాప నీ కూతురా అని అంటుంటే, అవును అవును దివ్య, వినడానికి నీకు కాస్త కొత్తగా అనిపించినా ఇదే నిజం. ఎందుకంటే ఆ పాపని ఆ రోజు హాస్పిటల్లో పాలల్లో విషం కలిసిన రోజే అరవింద వీడియో కాల్లో ఈ పాపను చూసి నా పాప అని చాలా ఎమోషనల్ అయింది. అప్పుడే అర్థమైంది ఈ పాప అనాథ బిడ్డ కాదని, స్వయంగా అరవిందకి నాకు పుట్టిన కూతురని. ఈ బిడ్డని అడ్డం పెట్టుకొని నేను అరవిందాతో ఆస్తి పత్రాల మీద సంతకాలు పెట్టిస్తాను అని చెప్పడంతో, అయితే మరి ఆశ్రమంలో ఆశ్రమంలో బిడ్డ ఎవరు బావా బావా మరి ఈ బిడ్డే అరవింద అక్క బిడ్డ అయితే మరి వీళ్ళెందుకు ఇంకొక బిడ్డ కోసం వెతుకుతున్నారు? లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు. ఈ విషయం నీకొక్కడికే తెలుసా, ఎవరికి తెలీదా అని అడగడంతో దానికి మురళి, అవును ఈ విషయం నాకు మాత్రమే తెలుసు, అలాగే నాతో పాటు పద్మావతికి కూడా తెలుసు. ఎక్కడ ఈ నిజం బయటికి తెలిస్తే ఈ విషయాన్ని నువ్వు నాతో చెప్పేస్తావన్న భయంతో పద్మావతి ఈ నిజాన్ని తన గుండెల్లోనే దాచుకుంది. సమయం వచ్చినప్పుడు బయట పెడతానని ఎదురు చూస్తుంది. పిచ్చి పద్మావతి ఈ నిజం నాకు తెలీదని తనలో తను అనుకుంటున్నట్టుంది అని చెప్పి ఇక మురళి అయితే దివ్యతో మాట్లాడుతుంటాడు. వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఇవన్నీ కూడా దూరం నుంచి పద్మావతి వినేస్తుంది. ఇక పద్మావతి వద్దాం అనుకునేసరికి అక్కడి నుంచి మురళి వెళ్ళిపోతాడు. అలాగే దివ్య ఇక ఏమీ తెలియనట్టుగా అక్కడి నుంచి వస్తుంటే ఆగు దివ్య అని పద్మావతి దివ్యని ఆపడంతో దివ్య కాస్త కంగారు పడుతుంది. ఇక దివ్య పద్మావతిని చూసి, ఏమైంది వదినా, ఎందుకు నన్ను ఆగమంటున్నారు అని అడగడంతో, చూడు దివ్య, ఇంతవరకు నువ్వు తెలియక తప్పు చేస్తున్నావేమో అని చిన్న అనుమానం ఉండేది, కానీ అంతా తెలిసే చేస్తున్నావని ఇప్పుడే అర్థమైంది అని అనడంతో ఒక్కసారిగా దివ్యకి భయం వేస్తుంది. ఇదేంటి, పద్మావతి వదినకి నా మీద అనుమానం నిజమై అనుమానం ఉన్నమాట నిజమే, కానీ అంత చూసినట్టు మాట్లాడుతుంది, కొంపతీసి నిజం తెలిసిపోయిందా అని దివ్య కంగారు పడుతూ, వదిన నువ్వేం మాట్లాడుతున్నావో నాకస్సలు అర్థం కావట్లేదు. ఆ రోజు కూడా పాలల్లో విషం కలిస్తే అది నేనే చేశానని అందరి ముందు నన్ను నిలబెట్టి అడిగావు. ఇప్పుడేమో పాప కాసేపు కనిపించకపోయేసరికి ఏదో పాపని నేను మాయం చేసేసినట్టు మాట్లాడుతున్నావు అని అంటుంటే, దివ్య నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. ఈ నిజం మీ అన్నలకి తెలిస్తే నిన్ను ప్రాణాలతో బ్రతకనివ్వరు. అది నీకు కూడా తెలిసేమో, నేను కొత్తగా చెప్పక్కర్లేదేమో. అరవింద వదినంటే విక్రమాదిత్య గారికి ఎంత ఇష్టమో నీకు తెలియంది కాదు. అలాగే అరవింద వదిన కూతురు, అదే నీకు తెలిసిన విషయమే, మన ఐరా, ఆ పాప అంటే కూడా ఎంత ఇష్టమో నీకు తెలుసు. ఆ పాపని ఈ కుటుంబం నుంచి దూరం చేయాలని చూస్తే తరువాత నీ గతి ఏమవుతుందో ఒక్కసారి ఊహించుకో. అనవసరంగా ఆ నీచుడి మాటలు నమ్మి ఈ కుటుంబానికి హాని తలపెట్టాలని చూస్తున్నావు. చిన్నదానివి, తెలియక తప్పు చేస్తున్నావని ఎన్నోసార్లు నిన్ను క్షమించాను, నీకు నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ నువ్వు నా మాటలు పెడచెవిన పెట్టి ఆ నీచుడి మాటలు నమ్ముతున్నావు. వాడు నీకు ఏం ఆశ పెట్టి ఇవన్నీ చేయిస్తున్నాడో నాకైతే తెలియటంలా గాని నువ్వు గుడ్డిగా వాడిని నమ్మి చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అని చెప్పి పద్మావతి దివ్యకి చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తుంటుంది. దివ్య అయితే, చూడుదునా, నేనేం తప్పు చేయట్లేదు, నేను ఎవ్వరినీ మోసం చేయట్లేదు, నేను బాగానే ఉన్నాను, అనవసరంగా లేనిపోని నిందలేసి నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఇక దివ్య అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే ఇంతలో అను పాప కనిపించట్లేదని మళ్ళీ గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా పద్మావతికి గుండాకినంత పనవుతుంది. అంటే ఆ నీచుడు పాపని ఎత్తుకుపోయాడు. ఇక పాపని ఎలా అయినా కాపాడాలని పరుగు పరుగున వెళ్ళేసరికి అప్పటికే మురళి పాపని కుచుల దగ్గర నుంచి లాక్కుని ఇక పారిపోతాడు. కుచుల మురళి వెంట పడుతున్నా సరే కుచులని నెట్టేసి ఇక పాపని తీసుకుని వెళ్ళిపోతాడు. అనుకోకుండా కుచుల తలానికి బలంగా గాయం కూడా తగులుతుంది.
ఇక కుచల అయితే పాప పాపని కాపాడండి అని చెప్పి గట్టిగా ఏడుస్తూ అక్కడే స్పృహ కోల్పోతుంది. ఇక పద్మావతి విక్కీ కూడా పాపని పట్టుకోవడానికి పరుగులు తీస్తూ ఉంటారు. కానీ పాప మాత్రం వీళ్ళకి దొరకదు. మురళి వీళ్ళ నుంచి పాపని శాశ్వతంగా తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక పద్మావతి ఆవేశం తట్టుకోలేక ఇంటికి వచ్చి దివ్య చెంప చెల్లు మనిపిస్తుంది. అనుకోకుండా దివ్య చెంప పగల కొట్టడంతో అక్కడ ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. విక్కీ అయితే పద్మావతి ఏం చేస్తున్నావు, ఎందుకు ఎందుకు తప్పు చేస్తున్నావు, దివ్యని ఎందుకు కొడుతున్నావు అని అంటూ ఉంటే ఇక పద్మావతి అయితే దివ్య ఇదంతా నీ ప్రమేయం లేకుండా అయితే జరగలేదు, కావాలని నన్ను అక్కడి నుంచి తప్పించి మాటల్లో పెట్టి పాపని ఎత్తుకెళ్లేలా చేశావు. దివ్య చెప్పు దివ్య, నీకంతా తెలుసు, పాపని ఆ నీచుడు ఎక్కడికి తీసుకెళ్లాడో చెప్పు అని అడగడంతో దానికి దివ్య నాకేం తెలీదు, అనవసరంగా నా మీద నిందలు వేస్తున్నావు, అయినా పాపని ఎవరో తీసుకెళ్తే దానికి కారణం నన్నంటారేంటి, అసలు నేను ఈ ఇంట్లో ఉండడం నీకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు, అందుకే చెప్పాను నేను ఈ ఇంట్లో ఉండనని అని చెప్పి ఇక దివ్య అయితే అందరి ముందు ఇంటి నుంచి వెళ్ళిపోతానన్నట్టుగా బ్యాగ్ సర్దుతూ ఉంటుంది. అది చూసిన విక్కీ పద్మావతి తప్పు చేస్తున్నావు, అభం శుభం తెలియని దివ్య మీద ఇంత పెద్ద నిందలు వేస్తున్నావు, అసలు పాపని ఎవరెత్తుకెళ్లారో తెలియకుండా ఎందుకు దివ్యని అనుమానిస్తున్నావు అని అంటూ ఉంటే దానికి దివ్య ఇంకెవరు ఎత్తుకెళ్తారండి, ఆ మురళినే ఆ మురళినే వచ్చి పాపని తీసుకెళ్లాడు అని అంటూ ఉంటే ఇక అను అయితే మురళి వచ్చి పాపని తీసుకెళ్లాడా, అసలు నా పాపని నా పాపని మురళి ఎందుకు తీసుకెళ్తాడు, అసలు అంత అవసరం ఆ మురళీకృష్ణకి ఎందుకు వచ్చింది, ఎందుకు ఎందుకు నా పాపని తీసుకెళ్లాడు అని చెప్పి ఇక ది ప అను అయితే గట్టిగా పద్మావతిని ప్రశ్నిస్తుంది. పద్మావతి ఎందుకంటే ఆ పాప అరవింద వదిన కూతురు కాబట్టి, ఆ పాపని అడ్డం పెట్టుకుని ఆస్తి తన పేరున మార్చుకోవడానికి కాబట్టి ఆ పాపని ఆ పాపని ఏం చేస్తాడో అని చెప్పి ఇక పద్మావతి అయితే తల పట్టుకుంటుంది. ఒక్కసారిగా పద్మావతి చెప్పిన మాటలకి విక్రమాదిత్య షాక్ అయిపోతాడు. పద్మావతి ఏం మాట్లాడుతున్నావు, ఐరా ఐరా నా మేనకోడలా, చెప్పు నిజం చెప్పు అని అడగడంతో దానికి పద్మావతి అవును అన్నట్టుగా ఏడుస్తూ తల ఊపుతుంది. మరి ఎన్ని రోజులు ఈ నిజాన్ని ఎందుకు దాచిపెట్టావు, ఎందుకు ఎందుకు చెప్పలేదు అని చెప్పి గట్టిగా అడగడంతో ఇదిగో ఇట్లాంటి ఇట్లాంటి పని జరుగుతుందనే ఎన్ని రోజులు నిజాన్ని నా గుండెల్లోనే దాచుకున్నాను, కానీ కానీ అనుకున్నంత పని అయిపోయింది. ఆ నీచుడు ఆ నీచుడు పాపని తీసుకుపోతున్నాడు. ఇప్పుడు వదిన అలాగే పాప ఇద్దరూ దూరమయ్యారు. ఎంతో నమ్మకంతో పాపని మన దగ్గర ఉంచిన వదినకి ఏం సమాధానం చెప్తామని చెప్పి పద్మావతి అయితే తెగ కుమిలిపోతూ ఉంటుంది. విక్కీ ఏం చెయ్యలేక తల పట్టుకుంటాడు. ఇక దివ్య అయితే సైలెంట్గా పనైపోయింది అన్నట్టుగా బ్యాగ్ సర్దుకుని అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఆర్య దివ్యని పట్టుకుని, ఆగు దివ్య, ఎందుకు ఇక్కడ ఇంత పెద్ద గొడవ జరుగుతుంటే ఏమాత్రం పట్టనట్టు ఇంటి నుంచి వెళ్ళిపోవడమేంటి అని అనడంతో దానికి అను, ఎందుకంటే ఇన్ని రోజులు తనిక్కడ చెయ్యవలసిన పనులు పూర్తయిపోయినాయి కదా, అందుకే అందుకే ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూడు దివ్య, వాడు నీతో కేవలం వాడి పని పూర్తి చేసుకోవడం కోసమే ఇంత ప్రేమ నీ మీద నటించాడు. నిజంగా వాడు నిన్ను పెళ్లి చేసుకుంటాడని ఎలా అనుకుంటున్నావు? నువ్వు తప్పు చేస్తున్నావు, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అని అంటూ ఉంటే దానికి దివ్య రివర్స్లో, మీ కుటుంబం మా నాన్నగారికి చేసిన అన్యాయం ఊరికే పోతుందా? అందుకే అందుకే మీరు ఇలా అనుభవిస్తున్నారు అని చెప్పి దివ్య ఇక తన నిజస్వరూపాన్ని బయట పెడుతుంది. ఒక్కసారిగా దివ్య మాటలు విని కుటుంబంలో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కుచల అయితే దివ్యకి గడ్డి పెడుతుంది. దివ్య మాటలకి ఏం తప్పు చేశాం ఏంటి? మీ నాన్నని ఆ పరిస్థితికి తీసుకురావడానికి కారణం విక్రమాదిత్య అంటున్నావా? అసలు అసలు ఎలా మాట్లాడగలుగుతున్నావు దివ్య? మీ నాన్న చేసిన తప్పు వల్ల ఈరోజు విక్కీ అరవింద ఇద్దరు కూడా అనాథలయ్యారు. చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా ఆస్తి మొత్తాన్ని తన రెండో భార్య పేరున రాశాడు, అదే మీ అమ్మ పేరున రాశాడు. కానీ దాని గురించి కూడా ఏ రోజు విక్కీ అరవింద బయటికి రాలేదు. కనీసం వాళ్ళు తింటున్నారా ఉంటున్నారా కూడా పట్టించుకోలేదు. పసితనంలో తల్లిదండ్రులు లేకపోతే ఆ బిడ్డలు పరిస్థితి ఎలా ఉంటుందో నీకు తెలియంది కాదు. ఇప్పుడు నీ తండ్రి నీ దగ్గర లేడని నువ్వు ఎంతగానో కుమిలిపోతున్నావు. కానీ ఆ లోటు రాకుండా చూసుకోవడం కోసం విక్కీ ఎంత కష్టపడుతున్నాడో నువ్వు మర్చిపోయావా అని చెప్పి ఇక కుచల అయితే దివ్య మనసుని మార్చడానికి ప్రయత్నిస్తుంది. దివ్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా అలాగే తలదించుకుంటుంది. నువ్వు ఇలా చెప్తే మాట వినవు దివ్య, నాకు తెలుసు అని చెప్పి ఇక పద్మావతి దివ్యని గట్టిగా బెదిరించేసరికి మురళి ఉన్న అడ్రస్ని బయటపెడుతుంది. ఇక మురళి పాపని అడ్డం పెట్టుకుని అరవింద దగ్గర నుంచి ఎలా ఆస్తి రాబెట్టుకుంటాడు, అలాగే పాపని అరవిందని మురళి నుంచి విక్కీ పద్మావతిలు ఎలా కాపాడగలుగుతారు? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.